మేము నలుగురు మేకలు మేపుకుంటానికి అని అనుకున్నాం. నాగాయలంక మండలం కుటుంబరావు దిబ్బ రేవుమయ్య ఉంది, ఆ దిబ్బకి వెళ్ళామయ్యా. 21న వెళ్ళాం. పండగ వెళ్ళిన మరుసనాడు 21న వెళ్ళాం. అట్టాగే మేపుకుంటా ఉన్నాం. ఈ లోపల గాలివానని ఫోన్ చేశారు. మాకు తెలవదు, ఏ వస్తుందిలే అని అనుకున్నాం. కూర్చుని మేపుకుంటానే ఉన్నాం. ఈ లోపల గాలి బాగా పెరిగిపోయింది. పెరిగిపోతే ఏంటే గాలి వస్తుంది వాళ్ళు చెప్పారా ఏంటా అని అనుకున్నాం. ధైర్యంగానే ఉన్నాం, గాలివాన ఎక్కడైతే కాపాడతలేదు కానీ. ఈ లోపల బాగా ఇసురుకు వచ్చేసింది, పాకాలు ఇరిగిపోయింది. అక్కడ పడిపోయి మేము కూర్చున్నాం. ఇక వణికిపోతున్నాం, చలి వచ్చేసింది. అక్కడి నుంచి వీళ్ళందరూ ఫోన్ చేసి అక్కడ ఉన్నారు, మీరు ఎక్కడికి వెళ్ళబాకండి, ఎక్కడ ఉన్నారని మమ్మల్ని గట్టిగా అడిగారు. వాళ్ళు ఫోన్ చేసి మంత్రి కార్యాలయానికి ఫోన్ చేశాడు, మేము పలానా లంకలో ఇక్కడ ఉన్నామండి, మేము వణికిపోతున్నాము, మాకు చేరే మార్గం లేదండి, ఏం చేద్దాం అని అంటే అప్పుడు ఎంఆర్ఓ గారు ఫోన్ చేసి మీరు ఎటు కంగారు పడొద్దు, అక్కడే ఉండండి, మేము ఎట్లయినా తీసుకొస్తాం అని గట్టిగా చెప్పారు. మేము అక్కడే కూర్చున్నాం. నా వేసుకుని మా దగ్గరికి వచ్చారు. ఆ బండే గౌన్లు ఇచ్చారు మాకు, ముందు అర్జెంటుగా గౌన్లు దొరుకుమని, మీరు జాగ్రత్తగా కూర్చోండి అని గజాత్ వాళ్ళు ఓ పక్కన చెరువు పక్కన పట్టు కూర్చున్నారు. మీరేం కంగారు పడొద్దు, చేరుస్తా ఉన్నారు. ఆ పంటి ఎట్టగొట్ట తొంగలవారు వాళ్ళు చేర్చారయ్యా మమ్మల్ని.